యువత అభివృద్ధి కోసమే స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలు. కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే గొండు శంకర్. నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడానికే నైపుణ్యాభివృద్ధి సంస్థను రాష్ట్ర ప్రభుత్వం నెలకొల్పిందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు అన్నారు. నగరంలోని నాగవల్లి హోటల్లో A P state skill development corporation ఆధ్వర్యంలో హెచ్ఆర్ కాంక్లేవ్ ప్రోగ్రాం మంగళవారం నిర్వహించారు. స్కిల్ డెవలప్మెంట్ సంస్థలో యువతకు పలు రంగాల్లో శిక్షణ ఇవ్వనున్నామని చెప్పారు. నిరుద్యోగులు ఉద్యోగ అన్వేషణలోనే సమయం వృధా చేయకుండా ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక వ్యాపారవేత్త తయారు కావాలన్నదే సీఎం చంద్రబాబు నాయుడు ఉద్దేశమన్నారు. యువత నైపుణ్యాలను అభివృద్ధి పరుచుకోవడం ద్వారా ఉద్యోగ, ఉపాధి అవకాశాలను సులువుగా పొందవచ్చునని తెలిపారు. ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, శ్రీకాకుళం నియోజకవర్గం శాసనసభ్యులు గొండు శంకర్, శ్రీకాకుళం జిల్లా తెలుగు యువత అధ్యక్షులు మెండా దాసునాయుడు, కూటమి ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ యొక్క ప్రాంతం మనం చూసుకుంటే మిగిలిన ప్రాంతాల కన్నా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నా అనేక కారణాల వల్ల ఇక్కడ చాలా కంపెనీలు రాలేకపోయాయి. కొన్ని కొన్ని సెజ్లు కానీ ఇండస్ట్రీ పార్క్స్ క్రియేట్ చేసిన దగ్గరికే వచ్చాయి కానీ న్యాచురల్ గా అంత ఇండస్ట్రియల్ గ్రోత్ మన శ్రీకాకుళం జిల్లాలో జరగలేదు. దానికి అనేక ఛాలెంజెస్ కూడా క్రమేపీ వస్తూనే ఉన్నాయి. కానీ అలాంటి ఛాలెంజెస్ ను కూడా ఎదుర్కొని కష్టపడి నిలబడి మన ప్రాంతంలో కంపెనీలు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది వ్యక్తులకి జీవనోపాధి కల్పిస్తున్నటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి కంపెనీలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఎక్కడా ఒక్కసారి మీ అందరికీ కలిసే అవకాశం రాలేదు కాబట్టి ఈ రోజు మీరు అందరూ కూడా వచ్చారు. హార్ట్ఫుల్ గా మీ అందరికీ thanks తెలియజేస్తున్నాను. అలాగే రెండో విషయం, ఒక మంత్రిగా నేను ఈ ప్రోగ్రాంకి వచ్చానంటే మా తరపున కూడా ఈ రోజు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంత ప్రాధాన్యత అనేది మీకు కూడా తెలియజేయడానికి ఒక మినిస్టర్ గా నేను అటెండ్ అయ్యాను. శ్రీకాకుళం జిల్లాలో మేము ప్రజా దర్బారు పెట్టి ప్రజల్ని ఆహ్వానించి మీ సమస్యలు ఏంటో మాకు చెప్పండి, మేము పరిష్కరిస్తామని చెప్తే సుమారు వంద శాతంలో డెబ్బై శాతంకు పైగా ఇప్పటి వరకు కూడా ఎంప్లాయ్మెంట్ మీద ఈ రోజు మాకు అన్ని అర్జీలు కూడా వస్తున్నాయి. అది ఏ ఏజ్ లోనైనా అవ్వచ్చు, ఒక ఫ్రెష్ గా పాస్ అవుట్ అయినటువంటి వ్యక్తి అవ్వచ్చు, థర్టీ ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, ఫార్టీ ఇయర్స్ కూడా కొంతమందిని మేము చూస్తుంది. కొన్ని ఏదైనా సరే ఆ ఊరికి సంబంధించో లేకపోతే ఆ ప్రాంతానికి సంబంధించి ఏదైనా ఇష్యూ మాట్లాడతారంటే దానికంటే ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ గురించి ఈ రోజు వస్తున్నాయి. అంటే మనకున్నటువంటి యువతరం ఏదైతే ఎక్కువ శాతం మన భారతదేశంలో ఉందని అనుకుంటున్నామో వాళ్ళకి ఇంకా ఎంప్లాయ్మెంట్ మనం సరైన రూపంలో అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద, నాయకత్వం మీద ఉంది. దాన్ని మరొకసారి మీతో కూడా కలిసి మిమ్మల్ని ఫోర్స్ చేయొచ్చు మేము.
మేము ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి మీరు ఫలానా వ్యక్తి వస్తున్నాడు, మీరు పనిచేయండి, మీరు పెట్టేసుకోండి, వాళ్ళని అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయండి అనే పద్ధతిలో మేము వెళ్ళొచ్చు. కానీ అది ఎంతకాలం లాంగ్ టర్మ్ అది సరైనటువంటి ప్లాన్ కాదు. మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది ఎంచుకొని మన దగ్గర కష్టపడినటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైనటువంటి స్కిల్స్ ఇచ్చి మీకు ఉపయోగపడాలి. ఆ ఎవరైతే అక్కడ అపాయింట్మెంట్ తీసుకుంటున్నాడో వాళ్ళకి కూడా ఒక మంచి కెరియర్ పాత్ మనం అందించాలి. ఇవన్నీ కూడా జరగాలనంటే ఈ డిస్కషన్, ఇలాంటి మీటింగ్స్ మనందరికీ కూడా చాలా అవసరం. ఆ ఉద్దేశంతోనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా పెట్టాం. కొంతమంది కంపెనీల తాలూకు ఒపీనియన్స్ కూడా ఈ రోజు తీసుకోవడం జరిగింది. మంచి సజెషన్స్ ఏదైతే గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా జెన్యున్ గా ఉన్నటువంటి కన్సర్న్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా దృష్టిలో పెట్టారు. మేము ఆ కన్సర్న్స్ అన్నింటినీ కూడా అడ్రస్ చేస్తూ భవిష్యత్తులో మా గవర్నమెంట్ తాలూకా యాక్టివిటీలో కూడా టాప్ ప్రయారిటీ మీద ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని రానున్న కాలంలో అడ్రస్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. అది కేవలం వన్ స్టెప్ అప్రోచ్ గా చేయలేము. ఈ రోజు మీరు ఏదో చెప్పారు, గవర్నమెంట్ గా మేము రియాక్ట్ అయ్యి చేసినటువంటిది కాదు. ఇది ఎంత డెప్త్ లో మనం చేయాలనంటే కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి ఈ రోజు మాట్లాడుకున్నాం, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ గురించి మాట్లాడుకున్నాం. కొన్ని డిప్లొమా కెమికల్ లో లేదు, దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. కెమికల్ దాని డిప్లొమా చేసే పరిస్థితి మన శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేసుకోవాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కేవలం మీకు ఉద్యోగం వస్తుంది కాబట్టి ఉద్యోగం ఇచ్చే టైం కన్నా ఒక రెండు నెలల ముందు చేస్తే వచ్చేది కాదు. వాళ్ళకి స్కూల్ లెవెల్ నుంచే మనం ఇన్కల్కేట్ చేయాలి. సో మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ను కూడా ఇందులో కలుపుకొని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఇలా రకరకాల స్టేజెస్ లో మనకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో డిఫరెంట్ అప్రోచ్ మీద హోలిస్టిక్ గా మనం చేసినప్పుడే మీకు ఎప్పుడైతే జాబ్ కోసం వస్తున్నటువంటి వ్యక్తి మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏవైతే బాక్సెస్ పెట్టుకుంటారో అన్ని కూడా టిక్ చేసుకోవాలంటే చాలా ఇన్డెప్త్ గా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మేము కానీ కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం తరపున కానీ చాలా లోతుగా ఈ విషయాలన్నీ కూడా చూసుకొని దానికి సరైనటువంటి మార్గం మన జిల్లాలో ఏర్పాటు చేయడానికి మా వంతుగా కృషి చేస్తామని కూడా ఇక్కడ విచ్చేసినటువంటి వారందరికీ తెలియజేస్తున్నాం. మీరు మాత్రం మీరు ఇచ్చేటటువంటి ఎంప్లాయ్మెంట్ లో ఎక్కువ శాతం మన శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చినట్టుగా కేటాయించాలని మాత్రం రిక్వెస్ట్ మీ అందరికీ కూడా చేస్తున్నాను. చాలా వరకు మీరు తీసుకుంటే ప్రపంచంలోనే, దేశంలోనైతే ఎలానైనా ఉంది, ఎక్కడికి వెళ్ళినా సరే కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తుల్లో శ్రీకాకుళం జిల్లా వాళ్ళే ముందుంటున్నారు. అంటే ఎక్కడ చూసినా ఒక కన్స్ట్రక్షన్ కానీ, ఒక లేబర్ కానీ, లేకపోతే ఐటీఐ స్కిల్స్ కానీ, ఆ లెవెల్లో ఉన్నటువంటి ఏ జాబ్స్ అయినా సరే అధిక శాతం మన శ్రీకాకుళం జిల్లా నుంచే వెళ్ళినటువంటి వారు ఉన్నారు. అంటే ఇక్కడ సరైనటువంటి ఆపర్చునిటీస్ లేక కష్టపడాలన్న బయట ప్రాంతానికి వెళ్ళి కష్టపడాలన్నా సరే వెనకాడకుండా అక్కడికి వెళ్ళి అలాంటి కష్టమైనటువంటి సందర్భాల్లో కూడా పనిచేసినటువంటి సంగతి మనకు తెలిసిందే.
చాలా లాయల్ గా ఉంటారు. ఇది మీ అందరికీ కూడా తెలిసిందే. ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి స్కిల్స్ లేకపోయినా కొన్ని దగ్గరలో మేము చూసాం, వాళ్ళకి ఇమీడియట్ గా అపాయింట్ చేసి మరి స్కిల్స్ నేర్పించి మరి పెట్టుకొని ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మన శ్రీకాకుళం జిల్లా నుంచి వెళ్ళిన వాళ్ళు ఒకే కంపెనీలో పనిచేసినటువంటి వారు ఉన్నారు. సో అంత గొప్ప వర్క్ ఫోర్స్ మన దగ్గర ఉన్నప్పుడు మనం లోకల్ గా ఎందుకు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నామో ఒకసారి అందరం కూడా ఆలోచించుకోవాలి. దానికి ఏమైనా సరే ఇంకా డీప్ గా వెళ్ళినప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా మాకు కమ్యూనికేట్ చేయండి. ఎందుకంటే గతంలాగా ఉన్నటువంటి ప్రభుత్వం కాదు, ఇప్పుడు సీరియస్ గా అడ్రస్ చేసి మన జిల్లా తాలూకా మైండ్ సెట్ ని, కల్చర్ ని కూడా కొంచెం మార్చి ఈ యొక్క ఇండస్ట్రీ ప్యాటర్న్ లో కానీ బిజినెస్ స్ట్రక్చర్ లో కానీ ఆన్
నమస్కారం. Srikakulam district skill development corporation department నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి గౌరవ కేంద్ర మంత్రివర్యులు, ఏవియేషన్ మినిస్టర్ గారు అయినటువంటి, ఇప్పుడే చెప్పారు, మన దేశంలోనే young and dynamic youngest cabinet minister Shri Kinjarapu Rammohan Naidu గారు, అలాగే గౌరవ కలెక్టర్ గారు శ్రీ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు, అలాగే గౌరవ జాయింట్ కలెక్టర్ గారు ఫర్హాన్ గారు, అలాగే ప్రాజెక్ట్ వంశధార ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు శ్రీ అరవల రవీంద్ర గారు, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ యువ తెలుగు యువత అధ్యక్షులు దాస్ నాయుడు గారు, అలాగే డిఆర్డిఏ పీడీ గారు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంటర్ప్రెనర్స్ అందరికి కూడా, అలాగే మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మీకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అంతా టూ జీరో ఫోర్ సెవెన్ పెట్టి వికసిత్ ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టి ఎక్కువ వీలైనన్ని ఇండస్ట్రియల్ పార్క్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేసి ఎక్కువ ఎంటర్ప్రెనర్స్ని తయారు చేసి అలాగే ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలని, ఇరవై లక్షల జాబులు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో చాలా ఎక్కువ ఒక ఇండస్ట్రియల్ పాలసీ కూడా తేవడం జరిగింది. మొన్న అసెంబ్లీలో దాన్ని మేము చట్టం కూడా చేయడం జరిగింది. సో శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ బేసికల్గా పైడి భీమవరం ఏరియాలో మనకి ఇండస్ట్రీస్ అన్నీ ఉన్నప్పటికీ కూడా జాబ్ ఆపర్చు ఆపర్చునిటీస్ అంత ఎక్కువగా ఈ డిస్ట్రిక్ట్లో యూజ్ చేసుకోవట్లేదు. నిరుద్యోగ సమస్య చాలా ఉంది, బట్ స్కిల్స్ ఉన్నాయి. ఇండియాలో ఎక్కడెక్కడికో వెళ్ళి అందరు కూడా ఈ శ్రీకాకుళం నుండి వెళ్ళి అన్ని స్కిల్స్, ప్లంబర్ మ్యాషన్ దగ్గర నుండి మినిస్టర్ దాకా శ్రీకాకుళం నుండి ఉన్నారు. మీకు అందరికీ తెలిసిందే. కేంద్ర క్యాబినెట్ మినిస్టర్ గారు ఉన్నారు. ప్రతి మ్యాషన్ మీరు ఏ కార్నర్కి వెళ్ళినా, హైదరాబాద్లోకి వెళ్ళినా అక్కడ మ్యాషన్ కూడా దొరుకుతుంది. స్కిల్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ మాకేంటంటే ఎంటర్ప్రెనర్స్ లేరు. ఎక్కువ ఇండస్ట్రీస్ ఇంకా ఎక్కువ మంది రావట్లేదు. సో ఇప్పుడు మనం గవర్నమెంట్ ఇండస్ట్రియల్ పాలసీ వచ్చింది, మాది కూడా one of most backward district కూడా ఇది ఉండడం, పైగా ఇది జిల్లా, నా నియోజకవర్గం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండడం శ్రీ‌కాకుళం. సో ఇక్కడ ఎటువంటి ఇండస్ట్రీస్ లేవు, చాలా ఎక్కువ వైడ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ల్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. మీరు ఇంకా ఎక్కువ మంది వచ్చి మీ ఇంకా మీకు తెలిసిన వారిని కూడా ఎక్కువ పిలిచి ఇక్కడికి వచ్చినట్లయితే మేము పూర్తి సహాయ సహకారం ఇస్తాం. ఒక ఎమ్మెల్యేగా నేను, అలాగే కేంద్ర మంత్రి గారు రామన్న గారు కానీ, అలాగే అచ్చెన్నాయుడు గారు కానీ ఆల్రెడీ మూలపేట ఇవన్నీ అక్కడ డెవలప్ అవుతున్నాయి. దానికి అనుబంధం సంబంధించి చాలా ఇండస్ట్రీస్ వస్తాయి. తర్వాత ఏదైతే మనకి బీచ్ శాండ్ ఉందో, మాకు ట్రైమెక్స్, టీజే రెండు ఫ్యాక్టరీస్ ఉన్నాయి, అవి మూతపడిపోయాయి. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది దాని మీద కానీ, ఏదైతే సీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇవేమైనా ఇంటర్ ఇంట్రెస్ట్ ఉంటే అలాంటివి ఉంటే మాకు వైడ్ ఇది ఉంది, ల్యాండ్స్ కూడా ఉన్నాయి, మేము ప్రొవైడ్ చేస్తాం. అలాగే ఒక ఎమ్మెల్యేగా కాకుండా మీకు ఒక పిఎస్గా మేము వర్క్ చేస్తాం. మీరు ఎవరైనా వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెడితే ఈ కాన్స్టిట్యున్సీలో మే మేమే ఫైల్స్ అన్ని దగ్గరుండి క్లియర్ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీకు ఇంపార్టెంట్ మేము రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇప్పుడు ఎటువంటి స్కిల్స్ మీకు కావాలి, ఎవరు ఎలాంటి పర్సన్స్ కావాలో మీరు మాకు ఒక ఐడియా ఇవ్వగలిగితే తప్పకుండా మేము ఆ రంగాల్లో ఉండే వారిని అందరినీ మాకు రెగ్యులర్గా నెంబర్ ఆఫ్ సివీస్ మా దగ్గరికి వస్తుంటాయి. చాలామంది యువత మంచి స్కిల్డ్ అందరూ ఉన్నారు. ఈవెన్ సాఫ్ట్ స్కిల్స్ కానీ, అలాగే హార్డ్లో హార్డ్వేర్స్ కానీ అన్ని విషయాల్లో కూడా చేయగలిగే ఉన్నారు. వాళ్ళకి కొద్దిగా మనం స్కిల్ ట్రైనింగ్ ఇవ్వగలిగి వాళ్ళకి సరైన దీంట్లో మనం మార్గంలో పెడితే మంచిగా వాళ్ళు ఫ్యూచర్లో మంచి ప్రొఫెషనల్స్ అయ్యే అవకాశం ఉంది. అట్ the same time మన కంపెనీస్కి కూడా వాళ్ళ సర్వీసెస్ ఉపయోగపడతాయి కనుక తప్పకుండా మీరు ఇప్పుడు వచ్చారు, మీ మీ ఇన్పుట్స్ ఏంటంటే మీకు అవసరం అనేది మీరు మాకు ఇవ్వగలిగితే దానికి తగ్గట్టుగా మా దగ్గర ఉన్న సీవీస్ని బట్టి మేము ఏ ఏ రంగాలకి కుర్రోళ్ళు ఎవరు పనికి వస్తారో గ్రేడింగ్ చేసి ఒక జాబ్ మేళా, పెద్ద ఎత్తున జాబ్ మేళా కూడా మేము ఇప్పుడే కేంద్ర మంత్రి గారు ఫిబ్రవరి ఆ టైంలో గౌరవ కీర్తి శేషులు ఎర్రన్నాయుడు గారు జయంతిన పెట్టుకుందామని మేము అనుకున్నాం. ఆ టైంలో పెద్ద ఎత్తున జాబ్ మేళా ఒకటి మేము తయారు చేస్తాం. ఆ టైంకి మీరందరూ కోరుకునే విధంగా మీకు కావాల్సిన ప్రొఫెషనల్స్ని, ఎక్స్పర్ట్స్ని కానీ, అలాగే ఎవరైతే స్కిల్ స్కిల్డ్ పర్సన్స్ని మేము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం. అట్ the same time మీరు ఎవరైనా వచ్చి ఇక్కడికి ఇంకా ఇండస్ట్రీస్ పెట్టడానికి కూడా మీకు రెడ్ కార్పెట్, ఎప్పుడైనా మీరు రావచ్చు. మీకు ఒక పర్సనల్ సెక్రటరీలా మేము పనిచేసి మీకు పెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కి, అలాగే గౌరవ కలెక్టర్ గారికి, జేసీ గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవన్నీ ఇంకా మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు కలెక్టర్ గారు మీరు ఇంకా కండక్ట్ చేసి వీలైనన్ని ఎంటర్ప్రీనర్స్ తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మాకు ముఖ్యమంత్రి గారు కూడా టాస్క్ ఇచ్చారు, మీదే బాధ్యత, మీరే తీసుకురావాలి, ఎక్కడైనా వెతికి పట్టి తీసుకొచ్చి బిజినెస్ని ఇక్కడ మీరే డెవలప్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఇస్తామని చెప్పారు టూ హండ్రెడ్ ఏకర్స్తో. సో ఆ విషయంలో కూడా మీకు సహకరిస్తాం. సో తప్పకుండా మీరు ఇంకా మీ కొలీగ్స్, మీకు ఇంకా ఫ్రెండ్స్ బోల్డ్ మంది ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న ఆపర్చునిటీస్ మీరు వివరిస్తారని కూడా తెలియజేసుకుంటూ, మీ రిక్వైర్మెంట్స్ కూడా ఇచ్చినట్లయితే జాబ్ మేళాలో డెఫినెట్గా మేము ఫుల్ఫిల్ చేస్తాం. మాకు ఆపర్చునిటీస్ ఇవ్వండి. మాది పేరుకే జిల్లా హెడ్ క్వార్టర్, ఇక్కడ ఒక్క ఇండస్ట్రీ సరైనది లేదు. ఆ బీచ్ శాండ్ రెండు ఉండిపోయి విపరీతమైన స్కిల్డ్ పర్సన్స్ ఉన్నారు, సో రెడీగా ఉన్నారు. మీకు కూడా ఎక్కువ శాలరీస్ కూడా ఏమీ అంత అవసరం లేదు వాళ్ళకి. అలాంటి పర్సన్స్ కూడా ఉన్నారు కనుక దీన్ని మీరు కూడా ఉపయోగించుకోవాలి. అట్ the same time మాకు కూడా ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ